ఫ్రెండ్స్, ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. ఎవడైనా కానీ మన దగ్గరికి వచ్చి ఒలే నువ్వు ఇట్లా చేసుకో, నువ్వు ఇట్లా చేసుకో, నువ్వు బాగుండాలా అది ఇది అని కోపంగా చెప్పి మనకు తిట్టి మనకు అరువు తరువు చెప్పి మనం దండిచ్చి అన్నీ చేసి పోతాడు. వాడు బతికే చెప్తాడు. ఎవడైనా కానీ సీరియస్గా కోపంగా చెప్పి దండిస్తాడే అట్లా వాడు ఖచ్చితంగా మనకు బాగుపడేకి చెప్తాడు. కానీ ఇంకొకడు వస్తాడు, నవ్వుతా నవ్వుతా, లే అది కాదు లేరా, లేదు లేరా, లే అది ఏం లేదా ఇట్లా చేసుకో ఇట్లా చేసుకుని నవ్వుతా నవ్వుతా అన్నీ చెప్తాడే. వాడు ఎప్పుడే కానీ చెడుపుకి చెప్తాడు. నగే వాడంతా చెడుపుకి చెప్తాడు కానీ బతికేకి చెప్పడు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ. ఎప్పుడే కానీ నవ్వుతా నవ్వుతా మునుపనుల మీద మాట్లాడే మగవాడిని ఎప్పుడు కూడా నమ్మకూడదు. వాడంతా చెడదెంగికి చెప్పేది, ఇది మీకు తెలియదు. అయ్యో నవ్వుతా నవ్వుతా బాగా చెప్పినాడు మంచోడు మావాడు అనుకుంటారు కానీ వాడు చెడదెంగుతా ఉన్నాడు అనేది ఎలాగ తెలదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడే కానీ అట్లా వాడిని నమ్మకూడదు. కోపంగా చెప్పి కోపంగా తిట్టేవాడే నిజమైన మనిషి, మన మనిషి. నవ్వుతా చెప్పి గబ్బులేపేవాడు ఎప్పుడు మన మంచి కాదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ కే ఎస్పీ స్టార్ నాగభూషణ.